హాయ్ ఫ్రెండ్స్, మనము ఏదైనా పైపింగ్ కానీ ఏదైనా స్టిచ్ చేయాలన్నప్పుడు కలర్ దారం మారవాలన్నప్పుడు అమ్మ ఇది అన్నిట్లలో దారం పెట్టి మారవాలనా అన్నట్టు అనిపిస్తుంది కదా. విత్ సూదిలో దారం నుంచి మనం తీయకుండానే దారం మార్చచ్చు. ఎలాగో చూపిస్తా. ఇది తీసి మనం ఇప్పుడు పింక్ కలర్ దారం పెట్టుకుందాం అనుకో. ఇలా మధ్యలో తెప్పేయాలి. వీటిలలో ఏ ప్లేస్ లో తీయొద్దు, ఈ ప్లేస్ లో అస్సలు తీయొద్దు, ఉంచాలి. అయితే ఇది పెట్టేసుకోవాలి మామూలుగా. పెట్టుకొని ఇలా క్లాత్ దారం ఉంది కదా, ఈ దారంను ఈ దారంను ఇలా ఉంచుకొని ఇలా ఫోల్డ్ మూడు ఎట్లా అంటే ముడి ఇలాగ వేయాలి. ముడి వేయడమే ట్రిక్ అన్నట్టు. అంటే గుంజుడు ముడిలా కాకుండా మొత్తం కనబడని ముడి వేయాలి. ఈ ముడి వేసి ఫస్ట్ ఈ లైన్ నుంచి మనకు ఇలా బయటకైతే ఫస్ట్ మెల్లిగా తీసుకురావాలి. దీంట్లో నుంచి ఇలా వచ్చిన తర్వాత పూర్తిగా వచ్చిన తర్వాత ఇగో నీడిళ్ళ నుంచి కూడా నీడిళ్ళ నుంచి కూడా మనకు దారం అనేది కరెక్ట్ గా వచ్చేసింది వచ్చేసింది నీడిల్లో కూడా నేను మళ్ళీ పెట్టలేను. ఇలాంటప్పుడు మన కుట్టు వేసే ఏదన్నా దారం చేంజ్ చేయాలన్నప్పుడు చాలా మంది విరక్తి వస్తుంది. ఇలా మార్చుకుంటే చాలా ఈజీగా అయితే అయిపోతుంది చూడండి ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది.